ఇప్పుడే థర్టీ కిలోమీటర్ ఇప్పుడే థర్టీ కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. అది అయిన తర్వాత ఇంకోటి అన్నీ జరుగుతాయి అనమాట. కాల్ పిక్ చేస్తాడు అಲ್ಲಿದ್ರೆ ಹಂಗೆ ಹೋಟೆಲ್ ಹತ್ರ ಇಲ್ಲಿ ಇರಬೇಕು. మనకైతే బుకింగ్ అయితే వచ్చిందనమాట. కానీ అమ్మాయి వచ్చేసి ఆటో స్టాండ్ దగ్గర నిలబడుకునింది. ఎలాగా పిక్ చేయాలో అర్థం కావట్లేదు. ఆటో రమ్మంటే ఇక్కడ రాలేదు, అక్కడే ఉంది అక్కడే ఉంది తెలియదని. హాయ్ గాయ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? స్టార్టింగ్ చేసామన్నమాట మార్నింగ్ మార్నింగ్ ఆరు గంటలకైతే. ఇప్పుడే మనం చేసినాము. ఇప్పుడు మనకు ఒక ఆరు గంటలకు రైడ్ వచ్చిందనమాట. ఎక్కడ అంటే ట్వంటీ టూ కిలోమీటర్స్ అనమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్ చూపిస్తుంది బిఫోర్ సిక్స్ ఓ క్లాక్. అందుకనేసి జస్ట్ మిస్ అయిందనమాట రైడ్ అయితే. సో అయినా కానీ నెక్స్ట్ అయితే
ಹಾಂ ಫೋಟೋ ಸ್ಕ್ಯಾನರ್ ಫೋಟೋ ಕಳ.
ఇప్పుడే మనకైతే ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిందనమాట. దానికైతే వన్ ఎయిటీ త్రీ రూపీస్ అయితే ఇచ్చారనమాట. సెకండ్ రైడ్కి అయితే వెయిట్ చేస్తున్నాము. సెకండ్ రైడ్ అయితే మనకు వస్తుంది. సో ఎక్కడ ఏమైనా యాక్సెప్ట్ చేస్తాం మనం చూసి. సో మనకైతే సెకండ్ రైడ్ అయితే వచ్చిందనమాట. ఎక్కడ ఎక్కడ ఉన్నారు కస్టమర్ చూస్తాం. ఇది వచ్చేసి రెడ్ లైట్ ఏరియా అనమాట. మెజెస్టిక్లో ఇక్కడ నుండి అన్నీ జరుగుతాయి అనమాట. కాల్ పిక్ చేస్తాడు. హలో
हाँ अन्ना।
Rapido
हाँ, Rapido Rapido.
ఇక్కడే ಬಂದ್ಬಿಡಿ ముందే.
ये आप ही खड़े ना?
ఇప్పుడే సెకండ్ రైడ్ అయితే కంప్లీట్ అయింది మనకి. టెన్ కిలోమీటర్స్కి హండ్రెడ్ అండ్ టూ రూపీస్ ఇచ్చారనమాట. మనం ఇప్పుడు వచ్చేసి ఆర్ఆర్ నగర్లో ఉన్నాము. మనం ఇప్పుడు వచ్చేసి ఆర్ఆర్ నగర్లో ఉన్నామన్నమాట. రాజా రాజేశ్వరి నగర్లో ఉన్నాము, బెంగళూరు. ఇప్పుడు వచ్చేసి seventy percent film stars, politicians మొత్తం కూడా ఇక్కడ ఇదే ఏరియాలో అయితే ఉంటారనమాట. ఓటీపీ
One eight zero
ఇప్పుడైతే వన్ అవర్ అయితే వెయిట్ చేసామన్నమాట. వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మనకైతే మూడో రైడ్ వచ్చింది. ఇది వచ్చేసి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంది డ్రాపు. ఇక్కడ జయనగర్ నుండి ఇది వచ్చేసి Rapido O T P.
double eight nine one. ये आगे रह सकता है।
ఇప్పుడు మనం హెబ్బాల ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఆల్రెడీ ఒక రైడ్ అయితే తీసుకొని వచ్చాం జయనగర్ నుండి. వన్ సిక్స్టీ రూపీస్ అయితే వచ్చింది. ఇక్కడ మన దగ్గరలో ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంది. ఇంకా ఛార్జింగ్ అయితే ఉంది, కానీ ముందు జాగ్రత్తగా ఎలాగా ఇక్కడ దొరికింది కాబట్టి హీరో ఫాస్ట్ ఛార్జింగ్ ఉందన్నమాట. మనది ఏతర్కి అవుతుంది. ఇక్కడైతే పెట్టుకునేస్తాం రండి. ఛార్జింగ్ అవుతుందా లేదా చూడాలా.
మనకైతే ఇప్పుడైతే ముప్పై కిలోమీటర్లు ఒక రైడ్ వచ్చింది ఇక్కడ నుండి. ఎక్కడ నుండి అంటే హెబ్బాల దగ్గర నుండి బిడది కెంగేరి మైసూర్ హైవే దగ్గర. మనం ఈ థర్టీ కిలోమీటర్ రైడ్ వచ్చాము కదా, దానికైతే మనకైతే మూడు వందల రూపాయలు అయితే వచ్చిందనమాట. కస్టమర్ ఆన్లైన్ పే చేశారు, చూసారు ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్. ఇప్పుడే థర్టీ కిలోమీటర్ ఇప్పుడే థర్టీ కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. అది అయిన తర్వాత ఇంకోటి మనకి టెన్ కిలోమీటర్ రైడ్ అయితే వచ్చింది ఇక్కడ ఎక్కడో. O T P.
Double nine eight six double nine eight six ಸಿಕ್ಕಲ್ಲ ಅಲ್ಲೇ ಅಲ್ಲ.
So ఇప్పుడే మనమైతే బనశంకరికి అయితే వచ్చామన్నమాట కెంగేరి నుండి. ఇప్పుడు కెంగేరి నుండి మనకైతే ఇంకోటి తీసుకోవాలా వీళ్లని, ఛార్జింగ్ చేస్తే కడమే ఉంది. O T P
Five seven six four
ఇప్పుడైతే మనమైతే బనశంకరి దగ్గర నుండి హెచ్ఎస్ఆర్ లేఅవుట్కి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు నేను హెచ్ఎస్ఆర్ దగ్గర ఒక చెట్టు కింద అయితే ఉన్నాను. ఈ రైడింగ్ మనకి ఎంత వచ్చిందో చూస్తాం. వన్ ట్వంటీ త్రీ రూపీస్ అయితే వచ్చాయన్నమాట. Thirty two two minutes. Charging station అయితే ఫ్రీగా ఉందన్నమాట ఈరోజు మనకి. యా మనమే అనమాట, ఒక్కరే ఒకరు ఉన్నాము. రండి ఛార్జింగ్ అయితే పెట్టుకునేసాం ఫస్ట్. ఇదే అనమాట మనకి పెట్రోలు అన్నీ కూడా. బాబా సో దీంట్లో అయితే మనమైతే ఛార్జింగ్ పెట్టుకొని వన్ మినిట్కి వన్ రూపీ అయితే పే చేయాలన్నమాట. సపోజ్ ఒక సెవెంటీ కిలోమీటర్లు పెట్టుకుంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది అనమాట. ఓటీపీ ఎంటర్ చేయడం ఇప్పుడు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత చూస్తున్నా కదా ఎలక్ట్రికల్ గాడి, ఇది మినిమం స్పీడ్ ఫార్టీ కూడా వెళ్ళదనమాట. ఇలాంటి వెహికల్లోనే Rapido చేసుకొని వాళ్ళు ఏది చూసారు ఫిఫ్టీ ప్లస్ నాకు తెలిసి అయి ఉంటుంది. ఇలాంటి వాళ్ళే బతకాలి, ఏమైనా చేయాలి అనేసి కష్టపడుతున్నారు. మీరు ఇంకేం చేస్తారు, ఏమైనా చేయండి. అలాగా
three double nine two
pin
three triple seven.
ಅಲ್ಲಿದ್ದರೆ ಹೆಂಗೆ ಹೋಟೆಲ್ ಹತ್ರ ಇಲ್ಲಿರ್ಬೇಕು. సో ఎప్పుడైతే మనమైతే బొమ్మనహಳ್ಳಿ దగ్గర అయితే ఉన్నామన్నమాట, సిల్క్ బోర్డ్ దగ్గర. సో ఇప్పుడు జస్ట్ మెజెస్టిక్ నుండి వచ్చాము. వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ అయితే ఇచ్చారనమాట ఫోర్టీన్ కిలోమీటర్స్కి. ఏమో twenty five rupees extra service ఇచ్చినట్లున్నాడు. So next ride కోసం అయితే వెయిట్ చేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ టైము ఫోర్ ఫార్టీ అయిపోయింది. ఇంకో సిక్స్ ఓ క్లాక్ వరకు చేసి ఇంటికి వెళ్ళిపోదాం అనమాట. ఇంటికాడ అలాగే వస్తే మన లొకేషన్కి వెళ్ళిపోదాం.
ಕೆರೆ ದಾಟಿದ ಕೂಡಲೇ ಮೇಲ್ಗಡೆ ಒಂದು ಬಾರ್ ಸಿಗುತ್ತೆ ನೋಡಿ, ರೈಟ್ ಸೈಡ್ ಕಟ್ ಆಗೋದು ಸುಭಾಷ್ ನಗರ ಕಡೆ, ಅಲ್ಲೇ ಬಿಡಿ.
ఆహా, ఇది లొకేషన్ అదల్దా?
ಅದೇ ಎಲ್ಲಿ ಗೊತ್ತಾ, ಬೇಗೂರು ಕೆರೆ ಇದೆಯಲ್ಲ, ಕೆರೆಯಿಂದ ಆಚೆ ಪಾಸ್ ಮಾಡ್ತೀರಾ, ಅಲ್ಲೇ ಮೇಲೆ.
ఆహా, ಹೌದು, ಓಕೆ.
ಇಲ್ಲ ಹತ್ರ ಇತ್ತು ಎರಡು ಚಾ ಕುಡ್ಕೊ ಬ ಇಲ್ಲೇ ಹತ್ರ ಐತೆ ಬನ್ನಿ.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಏ ಪರವಾಗಿಲ್ಲ, ಕುಡಿಯಲ್ಲ, ಚಾಯ್ ಎಲ್ಲ ಕುಡಿಯಲ್ಲ.
ಏ ಬ ಬನ್ನಿ ಬನ್ನಿ, ಚಾ ಚಾ ಕುಡ್ಲ ಬನ್ನಿ.
ಹ್ಞೂ, ಇಲ್ಲ ಇಲ್ಲ, ಓಕೆ.
ಇಲ್ಲ ಹತ್ರ ಐತೆ, ಇಲ್ಲ ಒಯ್ಲೆ ರೋಡಾಗ ಇಲ್ಲ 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 ಬನ್ನಿ, ಚಾ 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 ಕುಡ್ಕೊ ಬನ್ನಿ.
ಹೌದಾ, ಇರಲಿ ಇರಲಿ, ಬುಕ್ಕಿಂಗ್ ಬಂದೈತೆ.
ನಮ್ಮ ಮಗ ಇರೋದು ಅಲ್ಲ, ಮಗ ಇರೋದು.
ಅಲ್ಲ, ಬುಕ್ಕಿಂಗ್ ಬಂದೈತೆ.
ಹೌದಾ?
ಹ್ಞೂ ಸರಿ, ಹಾಂ ಬರ್ತೀನಿ.
ಆಯ್ತು ಆಯ್ತು
ಹ್ಞೂ ಸರಿ, ಕ್ಯಾಶ್ ಕೊಟ್ಟವ್ರೆ.
ಹೌದು ಹೌದು ಹೌದು.
ಹ್ಞೂ. సో ఇప్పుడైతే ఒక రైడ్ అయితే తీసుకొచ్చాం, ఫోర్ కిలోమీటర్ అనమాట. అదే చూస్తారు కదా తాతని, తాతని అయితే తీసుకొచ్చాను. సో మనకైతే నాలుగు కిలోమీటర్లు అయితే అయ్యిందనమాట. అరవై రెండు చదువుకుంటుంది, ఆఫ్ అయిపోయింది ఇది. సో ఆటోమేటిక్గా కంప్లీట్ అయిపోతుంది, ఇది అన్ప్లగ్ అయిపోతుంది అనమాట. మనకైతే ఒక బుకింగ్ అయితే వచ్చిందనమాట. కానీ అమ్మాయి వచ్చేసి ఆటో స్టాండ్ దగ్గర నిలబడుకునింది. ఎలాగ పిక్ చేయాలో అర్థం కావట్లేదు. ఆటో రమ్మంటే ఇక్కడ రాలేదు, అక్కడే ఉంది అక్కడే ఉంది తెలియదు అనేసి ఏరియా అమ్మాయి. నేను ముందరికి వెళ్ళి ఫోన్ చేస్తాను. ఇక్కడ ఆటో స్టాండ్ దగ్గరే ఉంది ఇదే అమ్మాయి. ఎందుకు ఇక్కడ ఆటో స్టాండ్ దగ్గర నిలబడుకుంటారో మనకైతే అర్థం కాదనమాట. ఎందుకు మనకి అనమాట. ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, అన్ని సూపర్ బైక్స్, కేటీఎంలు. ఎప్పుడు మనం ఛానల్ ఇలా పెద్ద చేసేది, మన ఛానల్ని ఇన్కమ్ వచ్చేది, తర్వాత అలాంటి బైకుల్లో రైడ్లు చేసేది. ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఒక రైడ్ అయితే వచ్చింది మనకి. ఈవినింగ్ అయిపోతుంది కదా, అలాగే ఇంటికి వెళ్ళిపోదాం అనేసి యాక్సెప్ట్ చేశాను అనమాట. టూ కిలోమీటర్స్ అయితే పికప్ ఉంది మనకి. రండి,
वो साइड चला गया।
आपका वो లొకేషన్ ఉదర్ పిన్ కియా నా. సో ఇప్పుడైతే టైం అయితే మనకి ఆరు యాభై అవుతుంది అనమాట, ఇంచుమించు ఏడు గంటలు అనమాట. మార్నింగ్ మనం సిక్స్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేసాము. సో టోటల్ అర్నింగ్స్ ఈరోజు మనం ఎంత సంపాదించాము ఏమైనా మీకైతే చూపిస్తాను. సో ఈరోజు అయితే మనం చేసింది thousand six hundred and seventy three rupees అనమాట. దీంట్లో వన్ సెవెంటీ త్రీ రూపీస్ అదే వెహికల్ ఛార్జింగ్కి అమౌంట్ పే చేసాం కదా అది, తర్వాత బ్రేక్ఫాస్ట్ లంచ్ ఈ రెండు వన్ సెవెంటీ త్రీ రూపీస్ తీస్తే మిగిలింది వెయ్యి ఐదు వందలు అనమాట ఈరోజు. సో పన్నెండు గంటలు మార్నింగ్ ఆరుకు వచ్చామన్నమాట, పన్నెండు పదమూడు గంటలు అనమాట టోటల్. సో పదమూడు గంటలు చేస్తే ఇంత వచ్చిందనమాట. మధ్యలో రెండు మూడు అవర్లు రెస్ట్ తీసుకొని చేసినా కూడా పది అవర్లు. సో పది అవర్లకి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మిగిలిందనమాట. Thank you. Subscribe చేసుకోండి ఛానల్.